మూడు సంవత్సరాల నుండి నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. బాపట్ల జిల్లా ఏర్పడిన తరువాత బాపట్ల జిల్లాలోని దళిత సంఘాల నాయకులందరూ కూడా ఈ బాపట్ల జిల్లాకి మొట్టమొదటి కలెక్టర్ విజయకృష్ణన్ గారు వచ్చినప్పుడు అంబేద్కర్ వర్ధంతికి, అంబేద్కర్ జయంతికి, రాజ్యాంగం ఆమోద దినోత్సవం మూడు సభలకి కలెక్టర్ గారి నేతృత్వంలో సాంఘిక సంక్షేమ శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ బొమ్మ కానీ, అదే మాదిరిగా జమ్ములపాలెం ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ బొమ్మకు కానీ ఘనంగా నివాళులర్పించేటువంటి పద్ధతి ఒకటి ఉండేది. ఈ జిల్లా కలెక్టర్ గారు వచ్చిన తర్వాత, డాక్టర్ వినోద్ కుమార్ గారు వచ్చిన తర్వాత రాజ్యాంగం ఆమోద దినోత్సవానికి రమ్మని మేము ఆహ్వానించాము ఆయన్ని. కనీసం ఆమోదించి ఆమోదించిన దినోత్సవానికి రాకుండా కనీసం ఆయన ఆఫీసులో కూడా అంబేద్కర్ రాజ్యాంగ ఆమోద దినోత్సవం చేయలేదు. అదే మాదిరిగా అంబేద్కర్ గారు వర్ధంతికి కూడా ఆహ్వానించాం. అంబేద్కర్ గారు వర్ధంతి కూడా రాకుండా ఆయన ఏదో తూతూ మంత్రంగా ఆ అధికారంతో కూర్చుని ఏదో చేశారు. ఇది కేవలం ఈ జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద ఏమాత్రం గౌరవం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన వచ్చిన తరువాత దళిత సమస్యలు మూలపడిపోయినాయి. సరే, మరి ఎన్నో సమస్యలు తీసుకొస్తున్నా కూడా, అట్రాసిటీ కేసులు తీసుకొస్తున్నా కూడా పరిష్కారం అయితే లేదు. కేవలం ఆయన ఏదో మీడియా వరకే పరిమితం అయిపోయి మీడియాలో మాట్లాడటమే తప్ప కలెక్టర్ గారి వల్ల ఎలాంటి ప్రయోజనం లేవు. ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసాం. ఉమ్మడి గుంటూరు జిల్లాగా ఉన్నదని ఉమ్మడి గుంటూరు జిల్లాగా ఉంచండి, ఎందుకు మాకు ఈ జిల్లా కలెక్టర్లు మళ్ళీ మీరందరూ ఎందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అంత హీనంగా చూసిన పరిస్థితి బాగాలేదు. ఆయన చనిపోయిన రోజు కూడా వచ్చి కనీసం ఒక కలెక్టర్ హోదాలో మీరు పూలేయలేకపోయారు. ఇది చాలా దుర్మార్గం. దళిత జాతి మనోభావాలు కాదు, రాజ్యాంగాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరి మనోభావాలు, ప్రజల మనోభావాలు కలెక్టర్ గారు దెబ్బతీశారు. ఈయన అనంతపురం జిల్లాలో చేసినప్పుడు కూడా కలెక్టర్ గారు అంబేద్కర్ గారు చాలా నిర్లక్ష్యంగా, నిర్మితంగా మాట్లాడేటువంటి పరిస్థితులు జరిగాయి. ఈయన మేర మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి, సిఎస్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏం చెప్పారంటే హెచ్చు తగ్గులేని సమాజం, కులాలకి మతాలకి రాజకీయాలకి అతీతంగా ఉండే రాజ్యాంగాన్ని నేను రాస్తున్నాను. ఈ రాజ్యాంగంలో ఏ కులానికి ప్రాధాన్యత లేదు, అన్ని కులాలు సమానం, అన్ని మతాలు సమానం, అందరూ స్వేచ్ఛగా భారతదేశ వ్యాప్తిగా మీరు అందరూ అభివృద్ధి చెందాలని ఆయన కోరుకుంటే అలాంటి రాజ్యాంగాన్ని మీరు ఇవాళ గౌరవం లేకుండా చేశారు.
బా ఉండు బా.
అలాంటి రాజ్యాంగాన్ని ఇవాళ ఆమోద దినోత్సవాన్ని మీరు రాకుండా చేశారు. కాబట్టి రేపు ఈ విషయం మీద ఆయన సరైన వివరణ ఇవ్వకపోతే మేము సిఎస్ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, అదే మాదిరిగా పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి ఇక్కడ జరిగినటువంటి సంఘటనల్ని వారి దృష్టికి తీసుకెళ్తాం. మీరు ఏదో తూతూ మంత్రంగా నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టాం, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం, ఇంత డబ్బు వచ్చిందని చెప్తూ ఒక్క మాలపల్లి మాదిగపల్లిలో కనీసం శానిటరీ లేదు, మరి డ్రైనేజ్ సిస్టమ్ లేదు, కరెంట్ ఉండలేదు, నైట్ కరెంట్ ఉండలేదు, దళితుల అభివృద్ధి లేదు, ఎస్సీ ఎస్టీ బీసీల అభివృద్ధి లేదు, అభివృద్ధి మొత్తం శూన్యం. గతంలో ఉన్న కలెక్టర్ గారు మా ఎస్సీల కొరకు పదహారు సెంట్ల స్థలం కేటాయించి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కట్టుకోమని ఇచ్చాడు. ఎస్టీలకు ఒక పదహారు సెంటు, మరి బీసీలకు ఒక పదహారు సెంటు, ఎస్టీలకు ఒక పదహారు సెంటు ఇచ్చారు. అది ఏందని అడుగుతుంటే నాకు తెలియదు అంటున్నాడు. మరి ఏంటి, ఒకవేళ మీరు కూడా గతంలో ఉన్న ప్రభుత్వం చేసిన మేము చేయమని ఎవరైతే రాజకీయ నాయకులు అంటున్నారో కలెక్టర్ కూడా అలాగే అను అనుకోవాలనుకుంటున్నారా, అలా ఆలోచిస్తున్నారా? ఏదేమైనప్పటికీ ఈ కలెక్టర్ వల్ల జిల్లా ప్రజల ప్రయోజనాలు అయితే శూన్యము. ఒట్టి మాటలు చెప్పడం మీడియా ప్రభావమే తప్ప ఎలాంటి ప్రయోజనం లేదు. ఇవాళ చాలా మంది ఇదిగో పత్తి ఇత్తనాలు అమ్ముతున్నదేమో, ఇత్తనాలు అమ్ముకుంటే నకిలీ ఇత్తనాలు అమ్మినటువంటి వారిని నకిలీ ఇత్తనాలు అమ్ముతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని తిరుగుతామన్నారు. నకిలీ ఇత్తనాలు అమ్ముతున్న ఇత్తనాలు కొంటుంది ఎవరు? దళితులు, పేదవాళ్ళు, పొలాలు కౌలు చేసేటువంటి.